హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. కళాయి పెట్టుకొని హీట్ అయ్యిందండి, నెయ్యి వేసాను. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుంటానండి. మీకు కావాల్సినన్ని తీసుకోండి జీడిపప్పు. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇదే కళాయిలో ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా క్రష్ చేసేస్తే విడి విడిపోతాయండి. ఇలా ఇలా నలిపి వేసుకుంటే అండి అవి విడిపోయి త్వరగా ఫ్రై అవుతాయి, విడివిడిగా వస్తాయండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు అండి. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కదండి, కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, చూసుకొని వేసుకోండి. చూసారండి, ఇలా వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ వేసుకుంటే చేదు వస్తుందండి. బాగా బ్రౌన్ కలర్లో వేయించుకుంటే ఈ మాత్రం చాలండి. ఇవి తీసుకొని సపరేట్గా పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ ఉందండి, మరి కొంచెం వేసుకొని మనకు కావాల్సిన బిర్యానీ మసాలాలు వేసుకోవాలండి. వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలండి, మంచి కలర్ వచ్చే వరకు.
ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది మంచి అరోమా వస్తుందండి ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే. మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాము, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా పచ్చివాసన పోయేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. ఇది కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చిద్దండి, మాడకుండా చూసుకోవాలి. కారం అండి, మీ టేస్ట్ తగ్గట్లు కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీగా తినగలరో అంత వేసుకోండి. నాకు సరిపోను నేను వేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న పెట్టుకొని ఘాటు పెట్టుకున్నానండి. ఆ ఎగ్స్ని మీరు ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో అన్ని వేసుకోండి. వేసుకొని ఈ మసాలాతో పాటు ఎగ్స్ ఫ్రై చేస్తే మసాలా అంతా దానికి పట్టిద్దండి. ఉప్పు కారాలలో మసాలాలు ఎగ్ పైన ఎగ్ లోపలికి కోట్ అయిద్దండి. ఎందుకంటే ఘాటు పెట్టుకున్నాం కదా. చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఎగ్స్ మంచిగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలండి. లేకపోతే మనం కలుపుతూ ఉంటే అవి విరిగిపోతాయి కదా, అందుకొరకు పక్కకు తీసి పెట్టుకుందాం. ఇది సింపుల్గా చేసి పెట్టచ్చండి. పిల్లలు ఎప్పుడంటే అప్పుడు అడుగుతూ ఉంటారు. ఇష్టమైన కర్రీ లేనప్పుడు కూడా పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు లైట్గా కొన్ని వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే డ్రై అయిపోయినట్లు అయింది కదా, అది అడుగంటకుండా.
ఈ మసాలా అంతా మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేస్తున్నానండి. వీటిని ఒకసారి ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టుకుని పేస్ట్గా చేసుకోవచ్చండి. లేదు అని అంటే ఇలా మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచుకొని కుక్ అయ్యే వరకు చేసుకో కుక్ చేసుకోవచ్చండి. వీటిని టమాటాలను మొత్తం కలుపుకొని మూత వేసుకొని మగ్గు మగ్గించుకోవాలండి. ఎగ్స్ కూడా అందులో వేసుకొని కుక్ చేసుకోవాలి. టమాటోస్తో పాటు ఎగ్స్ కూడా కుక్ అవుతాయి. ఈ వీడియో ఎప్పుడో తీసిందండి, కానీ అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నానండి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అరోమా చక్కగా కర్రీకి పడుతుంది. చిక్కటి పెరుగండి, గిల్ల కొట్టాను, అది కర్రీలో వేసుకోవాలి. వేసుకొని వెంటనే మిక్స్ చేసుకోవాలండి. మూత వేసుకొని కుక్ చేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే ఒక బిర్యానీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నానండి. కర్రీని హాఫ్ ఇందులో వేసుకోవాలండి. కర్రీ హాఫ్ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత కుక్ చేసుకున్న ఇది ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకోవాలి. రైస్ అంటే నేను బిర్యానీ రైస్ తీసుకొని బాస్మతి రైస్ కుక్ చేసుకొని పెట్టుకున్నానండి. మసాలాలను బిర్యానీ మసాలాలు వేసుకొని దీన్ని ఇప్పుడు వీటిపైన లేయర్గా వేయాలండి. రైస్ని ఒక లేయర్ వేస్తున్నానండి. ఇట్లా డంప్ చేసుకోకూడదండి, ఇట్లా పరుచుకోవాలి. ఇలా లేయర్లుగా పలుచు లేయర్గా పరుచుకున్న తర్వాత హాఫ్ రైసే వేసుకున్నానండి. చూడండి, పొడి పొడిగా ఉంది. ఇది మనకి కర్రీలో ఉన్న గ్రేవీని బట్టి రైస్ని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. అదేవిధంగా అండి నెయ్యి కూడా వేసుకోవాలండి.
ఆ లేయర్ పైన నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నిమ్మరసం అండి, నిమ్మరసం కూడా స్ప్రే చే వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఒక లేయర్ వేసుకోవాలండి. ఇంకా సగం ఉంచుకోవాలి. మిగిలిన కర్రీ అన్ను రైస్ కూడా అదే ఎగ్స్ కూడా వేసుకోవాలండి. ఇంకొక లేయర్ కింద వేస్తున్నాను. కర్రీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకోవాలండి. మిగిలిన ఎగ్స్ నేను సిక్స్ తీసుకున్నానండి. మూడు ఫస్ట్ లేయర్లో వేసాను, మూడు ఇప్పుడు ఇంకో లేయర్లో వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర ఫస్ట్ టైం వేసుకున్నట్లు మళ్ళీ ఇదే లేయర్లో వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. చూడండి, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మా బాబుకి చాలా నచ్చింది. ఇప్పుడు మిగిలిన రైస్ను కూడా లేయర్గా వేసేసుకోవాలి. ఈ రైస్ పైన కూడా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు కూడా వేసుకోవాలి. నెయ్యి, నిమ్మరసం కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు నిమ్మరసం వేస్తున్నాను. నెయ్యి కూడా వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు మీకు మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. కొంచెం నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు, మరీ ఎక్కువైతే బాగోదండి. ఇప్పుడు మూత పెట్టుకుని దమ్ ఇచ్చుకోవాలండి. ఫస్ట్ మామూలుగా దమ్ చేస్తున్నానండి. ఇలా వెయిట్ ఏదైనా పెట్టుకోవాలండి. నేను రోలు రోకలు పెడుతున్నాను. వెయిట్ ఏదైనా పెట్టుకుంటే ఆవిరంతా బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు దమ్ ఇవ్వడానికండి అడుగున ఒక పెనం పెట్టేసి దానిపైన గిన్నె పెట్టుకోవాలండి. అప్పుడు మాడకుండా అడుగంటకుండా ఉంటుంది. అలాగే దీనిపైన గిన్నె పైన వెయిట్ పెట్టుకోవాలండి. దమ్ అవుతుంది. అప్పుడు తర్వాత వెయిట్ పెట్టుకోవాలండి. వెయిట్ పెట్టుకున్న తర్వాత టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, మంచి అరోమా వస్తుందండి. రైస్ కూడా చక్కగా పొడి పొడిగా అయింది. Thank you for watching అండి. బాయ్.